ఓకే. మూవీస్‌లో చేసిన వాటిలో ఏమన్నా డైలాగ్ ఏమన్నా గుర్తుందా? ఏదైనా ఒక dialogue.
Okay, one ready ready ready.
Ready.
నేను ఇక్కడ కులాసగా కూర్చోడానికి రాలేదు. నా ప్రజల్ని నానా హింసలు పెట్టి నాతో స్నేహం చేస్తారు రుదర్ఫర్డ్. అయినా నువ్వు ఇంత నీచుడివి, నర రూప రాక్షసుడు అనుకోలేదు. సామంతుడు భోగ విలాసాల కోసం ప్రజా జీవితాన్ని నాశనం చేసి నీ కాళ్ళు కడిగే బట్ట సామంతులు ఈ దేశంలో చాలా మంది ఉంటారు. నన్ను నాశపెట్టే వేద ప్రయత్నం మాని సందేశాలు చెప్పుకో. బ్రిటిష్ సామ్రాజ్యం గిడ్డంగులు కట్టుకోవడానికి ఇంత చోటు చాలని మా చంద్రగిరి రాజు దగ్గర జోలు పట్టి తిరుపులెత్తినప్పుడు ఎక్కడుంది రుదర్ఫర్డ్ మీ బ్రిటిష్ సామ్రాజ్యం? పొరపాటున కూడా వచ్చేది రుదర్ఫర్డ్. ఇది నా భూమి. ఇక్కడ గాలి పవిత్రం, నీరు పవిత్రం, మట్టి పవిత్రం, అల్లలు కొండలు సమస్త పవిత్రం. ఈ జన్మకే కాదు 1000 జన్మకైనా ఈ పుణ్యభూమిలోనే పుడతాను. నా ప్రజల సమస్తానికి పాటు పడతా. సామ్రాజ్యం అంటే కోరుకున్న భిక్షం కాదు, పోరాడి గెలుచుకున్న హక్కు. రక్త మాంసాలు దారపోసి మనల్ని మనం రక్షించుకోవాల్సిన వరం. నేను కోరి దళాలంటి సామ్రాజ్యం కాదు. ఇక్కడ మనుషులు తలెత్తుకుని తిరగలరో, ఇక్కడ మనుషులకి ఏ భయం లేదో అలాంటి సామ్రాజ్యం నాకు కావాలి. నీ దగ్గర ఉందిరా? అక్కడ కాదు ఇక్కడ కాల్చావు.
Wow! Super. <laughs> Claps కొట్టరేంటి?
కొట్టండి.
<laughs> వావ్! ఓకే. <laughs> మైండ్‌లో కూడా ఇమాజినేషన్ చేసిన మొత్తం క్లాప్స్ కొట్టేసావు ఆల్రెడీ మొత్తం. <chuckles>